పెట్రోల్ పోసుకొని మహిళ ఆత్మహత్యకు పాల్పడిన సంఘటన కోదాడ పట్టణం కొమరబండ గ్రామంలో చోటు చేసుకుంది. రత్నావరం గ్రామానికి చెందిన అనూష కి మొదట వివాహం జరగగా భర్త నుండి విడిపోయి కోమరబండకు చెందిన మహేష్తో పరిచయం సహజీవనం చేసి ఇద్దరు పిల్లలకు జన్మానించినట్లు బాధితురాలు తెలిపారు. తనను మహేష్ వివాహం చేసుకోవాలని ప్రియుడి ఇంటి ముందు గత 2 రోజులుగా ధర్నా చేపట్టింది. అనూషకు పోలీసులు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా యువతి యువకుడి ఇంటి ముందు భీష్మించుకు కూర్చున్నది. మహేష్ తల్లి రూరల్ పోలీస్ స్టేషన్లో ఇంటి ముందు మహిళ న్యూసెన్స్ చేస్తుంది అని ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీస్ స్టేషన్కు తరలిస్తున్న క్రమంలో అనూష పెట్రోల్ పోసుకొని ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. దీంతో పోలీసులు అనూషను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.
రత్నవరం విలేజ్. అయితే మేము నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయ్యాక మేము బతుకు తెరువు కోసం మేము కోరబండ వెళ్తే ఆ కోరబండలో మహేష్ అనే వ్యక్తి పరిచయం అయ్యాడు నాకు. వాళ్ళ నాన్న పేరు ప్రకాష్ రావు, వాళ్ళ అమ్మ పేరు అంజమ్మ, గుంజ మహేష్ ఆయన పేరు. ఆయన నాకు పరిచయం అయ్యి నా మొగుడు నుంచి ఎడబాపి నన్ను తీసుకొచ్చి కోదాట్లో పెట్టి 7 సంవత్సరాలు ఇప్పుడు మా పరిచయం. తీసుకొచ్చి కోదాట్లో పెట్టి తాళి మెట్టెలు కట్టి ఏంది సీక్రెట్ చేసుకుంటాం అంటే నేను అప్పుడు మా వాళ్ళకి సమాధానం చెప్పినాక తీసుకెళ్తాను ఇద్దరు పిల్లల్ని, కానీ ఇప్పుడు ఇద్దరు ఆడోళ్ళే సార్ నాకు. ఇద్దరు పిల్లలు అయినాక కూడా ఇప్పటికీ తీసుకెళ్ళట్లేదంటే మా అక్క పరిస్థితి బాగలేదు, మా అక్క కిడాకులే ఇంట్లో ఉందనేసి సాగు చెప్పుకొచ్చింది. మళ్ళా తర్వాత మళ్ళీ మా అక్క పెళ్ళి అవుతుంది, మళ్ళీ ఇడాకులు అవుతున్నాయి, ఇడాకులు అయ్యేటట్టుంది, ఆగు మా అమ్మకి చెప్తా చెప్తా అనేసి లాస్ట్కి వచ్చేసరికి ఇప్పుడు నీకు నాకు సంబంధం లేదనేసి ఆయన కేసు పెడితే చెల్లదనేసి వాళ్ళ ఇంటికి పోయి నేను కూర్చుంటే ఆయన కేసు పెడితే ఆయనకి చెల్లదనేసి వాళ్ళ అమ్మ మీద కేసు, వాళ్ళ అమ్మతోటి పిటిషన్ ఇప్పించి నన్ను ఆ నుంచి ఉండొద్దు, నేను న్యూసెన్స్ చేయముందుకే న్యూసెన్స్ చేశానని కేసు పెట్టి మాకు ఆ అమ్మాయికి సంబంధం లేదని వాళ్ళ అమ్మ అన్నది. ఆ అబ్బాయి 7 సంవత్సరాల పరిచయాన్ని 7 నెలలే అనేసి అబద్ధం ఆడాడు. న్యూసెన్స్ చేయముందుకు చేసిందని కేసు పెట్టారు సార్. ఇప్పుడు నాకు వద్దు అనేసి అంటేనే నేను ఇంటికి వెళ్ళాను. న్యూసెన్స్ చేస్తున్నారన్నారు, నేను చేయనే చేయలేదు. పోలీసులు అప్పుడు నన్ను గుంజుకొస్తుంటే నేను పెట్రోల్ పోసుకున్నా సార్, నాకు నేను రాననేసి స్టేషన్కి పోతే నాకు న్యాయం జరగదు అనేసి నాకు అనిపించి నేను రానన్నా సరే సిఐ మేడం ఇట్లా అందరూ వచ్చి నన్ను గుంజకొచ్చి తీసుకొచ్చి ఇగో ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వేశారు సార్. నాకు న్యాయం జరగాలి, మీడియా వల్ల నాకు న్యాయం జరగాలని.